ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబరు నెల 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు గ్రహ సంచారాన్ని కనుక మనం ఒకసారి చూస్తే, ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు, అలాగే షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, అష్టమంలో కేతువు, అలాగే రాజ్యస్థానంలో బుధుడు, అలాగే లాభంలో రవి, అలాగే వ్యయ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. మరి 28వ తేదీన రాత్రి 11:40 మాత్రం శుక్రుడు ఆయన కుంభరాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ఖచ్చితంగా లాభస్థానంలో ఉన్న గురుడు మీకు చాలా వరకు మేలు చేస్తాడనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ లాభస్థానంలో గురుడు మీకు అద్భుతంగా యోగిస్తాడు, అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మరొక ఉద్యోగం కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో ఉన్నతి ఉంటుంది, ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటుంది, ఉద్యోగాల్లో ప్రమోషన్లు ఏర్పడతాయి. అలాగే ప్రభుత్వ రంగమైన సంబంధమైన ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా అభివృద్ధి బాగా కానవస్తుంది. రాజకీయ నాయకులకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యవసాయ రంగాల్లో ఉండే పనిచేసే వాళ్ళకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాల కోసం, అనుమతుల కోసం ఎవరైనా ప్రయత్నాలు చేస్తుంటే అవి కూడా మీకు తీరడానికి, అవి కూడా రావడానికి, మీకు అనుకూలంగా రావడానికి, అలాగే రుణాలు కూడా మీకు అనుకూలంగా మంజూరు అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో రవి ఉన్నాడు. విపరీతమైన డబ్బుల్ని ఇస్తాడు, విపరీతమైన ఆనందాన్ని ఇస్తాడు. అలాగే వ్యయ స్థానంలో శుక్రుడు ఉన్నప్పటికీ కూడా మీకు ధనం విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ధనం అనేక రకాలుగా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ద్వితీయంలో రాహు కూడా మీకు ధనం ఇచ్చే స్థితిలోనే ఉన్నాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అయితే ధనపరంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ధనపరంగా ఎలాంటి లోటు ఉండదు. ఖచ్చితంగా మీకు ధనం మీకు సకాలంలో మీకు చేతికి అందుతుంది. దానివల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి 22వ తేదీ నుంచి 23వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా 22వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా 22వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా, అంటే మధ్యాహ్నం 1 గంట 2 ఆ ప్రాంతం వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలంగా మీరు పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయన్న విషయాన్ని గమనించాలి. అయితే 22వ తేదీ మధ్యాహ్నం నుంచి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి 22వ తేదీ మధ్యాహ్నం నుంచి 27వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా 22వ తేదీ మధ్యాహ్నం నుంచి 24వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆ కాలంలో మీరు మీకు ఇష్టం మీకు అజీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి, ఈ పిక్కలకు సంబంధించిన సమస్యలు రావడానికి, పిక్కల నొప్పులు ఇలాంటివి రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కూడా, ఈ 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు అంటే 27వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మరి ఆరోగ్య విషయంలో కూడా మీకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సంతానంతో సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళతో ఎలాంటి గొడవలకు కానీ ఘర్షణ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయడానికి వీల్లేదు. అలాగే దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే కలహాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, గొడవలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన బాధ, ఏదో ఒక రకమైన ఆందోళన మీకు ఉండడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే 27వ తేదీ మధ్యాహ్నం నుంచి మరి 28వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే బంధువుల ఇంటికి వెళ్తారు, బంధువులతో హ్యాపీగా సంతోషంగా గడుపుతారు, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, మీరు కోరిన వస్తువుల్ని మీరు కొనుగోలు చేసుకుంటారు. ప్రతి విషయంలో కూడా మీకు సుఖం బాగా దొరుకుతుంది. మీరు చేస్తున్న పనికి గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. అలాగే గౌరవ సన్మానాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి వార ప్రారంభంలోనే వారాంతంలోనే చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. వారం మధ్యలో మాత్రం అంటే ఆదివారం మధ్యాహ్నం నుంచి అలాగే మధ్యాహ్నం నుంచి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ అలాగే కుటుంబ వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సంతానంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా దూర ప్రయాణాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా శనేశ్వర స్వామి వారి యొక్క జపం చేయండి. శనేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణం చేయండి. ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు రెగ్యులర్గా పఠిస్తూ ఉండండి. అలాగే నీలాంజన సమావాసం రవిపుత్ర మాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అనే మంత్రాన్ని కూడా మీరు పఠించండి. అలాగే ప్రతిరోజు కూడా ఆదిత్య ఉదయాన్ని పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.